ఈరోజు మహాభారతంలో రుక్మి అవమానం అనే కథను మనం తెలుసుకుందాము. అసలు ఈ rukmi ఎవరు, ఎందుకు అవమానపడ్డాడు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. rukmi స్వయాన rukmini devi యొక్క అన్నయ్య శ్రీకృష్ణుడిపై ఎక్కువ ద్వేషాన్ని అయితే పెంచుకున్నాడు. ఎందుకంటే రుక్మిణీదేవిని కృష్ణుడు వివాహం చేసుకున్నప్పుడు rukmi అంటే rukmini devi అన్నయ్య పూర్తిగా ఓడిపోయాడు. యుద్ధ రంగంలో తన పరాజయాన్ని తట్టుకోలేక ప్రతిజ్ఞ అయితే చేశాడు. ఆ ప్రతిజ్ఞ ఏంటంటే, ఇక మీదట నేను ఎప్పుడు కూడా యుద్ధం అనేది చేయను అని చెప్పాడు. అయితే రుక్మికి గర్వం మాత్రం చాలా ఎక్కువగా ఉంది, అది ఏమాత్రం తగ్గలేదు. rukmi తనను తాను ఒక గొప్ప యోధుడిగా భావించేవాడు. arjuna ఒకసారి యాత్రలో rukmi వద్దకైతే చేరుకుంటాడు. rukmi అర్జునుడిని చూసి ఇలా పలుకుతాడు, arjuna, నువ్వు నాతో యుద్ధం చేస్తావా? నేను ఎప్పటికీ ఓడిపోను అని చెబుతాడు. ఆ మాటలకి arjuna నవ్వుతూ ఇలా స్పందిస్తాడు, నువ్వు యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేశావు కదా, మరి ఇప్పుడెందుకు నన్ను యుద్ధానికి పిలుస్తున్నావు అని అడుగుతాడు. అర్జునుడి మాటలకు rukmi కొంత అసహనానికైతే గురవుతాడు. ఎందుకంటే rukmi యొక్క గర్వం ప్రతిజ్ఞ కంటే ఎక్కువగా ఉంటుంది. arjuna అతనికి సవాలు విసురుతూ, ప్రతిజ్ఞ విస్మరించావా లేదా యోధుడివి కాదా అని అంటాడు arjuna. ఆ మాటలకి rukmi గుండెల్లో కోపమైతే ఎక్కువ వచ్చింది. అయితే అతని మాటల వలన ఏమీ చేయలేని పరిస్థితి రుక్మికి. ఎందుకంటే అతను యుద్ధం ప్రారంభమిస్తే అతని యొక్క ప్రతిజ్ఞ అనేది విరిగిపోతుంది. ఒకవేళ యుద్ధం చేయకపోతే తన గర్వం కూలిపోతుంది.
ఈ రెండింటి మధ్య rukmi అయితే ఇరుక్కుపోయాడు. అయినా సరే మరోపక్క arjuna rukmini రెచ్చగొడుతూనే ఉన్నాడు. మాట నిలబెట్టుకోలేని వాడికి గౌరవం ఉండదు అని అన్నాడు arjuna. ఆ మాటలకి rukmi ముఖమైతే ఎర్రబడింది. అయితే వారి యొక్క సైన్యం కూడా చప్పట్లయితే కొట్టలేదు. అందరూ కూడా మౌనంగా నిలబడి చూస్తున్నారు. rukmi వెంటనే తన ఖడ్గాన్ని పట్టుకున్నాడు. కానీ వెంటనే ఆ ఖడ్గాన్ని వదిలేశాడు. ఎందుకంటే అతని మనసులో భయం అనేది మొదలయ్యింది. గర్వం కూలిపోతే అవమానం అనిపించింది. ప్రతిజ్ఞ విరిగిపోతే అపవాదు అనిపించింది. చివరికి rukmi అయితే యుద్ధం చేయలేదు. అది చూసినటువంటి arjuna గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. నవ్వుతూ ఇలా చెప్పాడు, వీరుడనేవాడు మాటను నిలబెట్టుకుంటాడు, కానీ నీది వట్టి గర్వం మాత్రమే అని చెబుతాడు arjuna. ఆ మాటలకు rukmi తలదించుకున్నాడు. అతని యొక్క కళ్ళల్లో కన్నీళ్ళైతే మెరిశాయి. తనను తాను చాలా తిట్టుకున్నాడు. ఎందుకంటే అతని యొక్క ప్రతిజ్ఞ అతనిని బంధించింది అని. గర్వం అనేది అతనిని మరింత కిందకు లాగింది. అప్పుడు arjuna అతనిని చాలా తక్కువగా చూశాడు. అతని యొక్క ప్రతిజ్ఞను చాలా బలహీనతగా అయితే చూపించాడు. rukmi ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయాడు. అక్కడ ఉన్నటువంటి రాజులు సైనికుల మధ్యలో తలదించుకున్నాడు. ఎందుకంటే rukmi మనసులో చాలా లోతైన బాధ ఉంది. మానవుడి యొక్క గర్వం అనేది అతని అధపాతాళానికి తొక్కేస్తుందని అప్పుడు తెలుసుకున్నాడు. arjuna తన మాటలతోనే గెలిచాడు. యుద్ధం లేకుండానే arjuna విజయం సాధించాడు. rukmi ఓడిపోయాడు. తనలో తానే ఇలా మాట్లాడుకుంటూ ప్రతిజ్ఞ మనిషికి బలాన్నిస్తుంది అనుకున్నాడు. కానీ అహంకారంతో ఉంటే అది బలహీనమవుతుంది అని అనుకున్నాడు మనసులో. దీనికి ఉదాహరణగా మారాడు rukmi. మహాభారతంలో ఈ సంఘటన అయితే వినపడదు, కానీ ఇది చాలా ఒక గొప్ప గుణపాఠాన్ని అయితే నేర్పుతుంది. నిజమైన యోధుడనేవాడు కత్తితో గెలవడు, మాటలతో అంటే ఇచ్చిన మాటతో గెలుస్తాడు. అలాగే గర్వం అనేది మనిషిని కూలగొడుతుంది. అదే వినయం మనిషిని పైకి లేపుతుంది. అయితే rukmi మాత్రం తన గర్వాన్ని అయితే వదలలేకపోయాడు. ఇరువైపులా బంధించబడ్డాడు. అవమానాన్ని అయితే తట్టుకోలేకపోయాడు. అలాగే తప్పించుకోలేకపోయాడు. arjuna ఐతే చాలా తెలివిగా ఈ ఆట ఆడాడు. ఈ ఆటలో rukmi అయితే చిక్కుకున్నాడు. మహాభారతంలో వీరుల కథ నిండిపోయిన ఈ సంఘటన rukmi యొక్క బలహీనతను చాటుతుంది. ప్రతిజ్ఞ అనేది ఒక ఆస్తి కావచ్చు, అలాగే ఒక శాపంగా కూడా కావచ్చు. దానిని మనం ఎలా ఉపయోగిస్తాము అన్నదే ముఖ్యం. అయితే ఈ కథలో rukmi దానిని శాపంగా మార్చుకున్నాడు. arjuna దానిని తన యొక్క ఆయుధంగా మార్చుకున్నాడు. ఇది ఒక మానసిక యుద్ధం. కత్తులతో యుద్ధం చేయకపోయినా గెలిచారు. ఇక్కడ ఓటమి కూడా జరిగింది. rukmi తన ప్రతిజ్ఞతో చిక్కుకున్నాడు. అదే రోజే అతను మహాభారతంలో ఒక అవమాన పాత్రగా మిగిలిపోయాడు. అతని యొక్క పేరు గర్వం వలన చెడ్డ పేరు అయ్యింది. చివరికి rukmi గుర్తు చేసుకున్నాడు, మానవునికి గర్వం అనేది ఒక శత్రువు అని తెలుసుకున్నాడు. వినయం అనేది మానవుని యొక్క స్నేహితుడు అని తెలుసుకున్నాడు. యోధుని శక్తి ఆయుధంలో కాదు, యోధుని శక్తి మాట నిలబెట్టుకోవడంలో ఉంటుందని కూడా గ్రహించాడు. అందుకే arjuna నిజమైనటువంటి మహావీరుడయ్యాడు. దీనికి rukmi ఒక ఉదాహరణ మాత్రమే. వినమ్రతతో ఉంటే రుక్మిణికి గౌరవం అనేది దక్కుండేది. అయితే అతని అహంకారం అన్నింటినీ నాశనం చేసింది. ప్రతిజ్ఞకు అర్థం రావటం మానసిక బలంతోనే అది జరుగుతుంది. మానసిక బలం లేనివాడు ప్రతిజ్ఞలో పూర్తిగా ఓడిపోతాడు. rukmi అది ఉదాహరణగా నిలిచాడు. ఈ కథ ఒక పాఠం. గర్వం అనేది నాశనానికి దారితీస్తుంది. అలాగే వినయం అనేది శాశ్వత విజయానికి దారి చూపెడుతుంది. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.